అన్నది పక్కన పెడితే, ఈ సందర్భంగా నాకు ఒక చిన్న ఒక కామెడీ కథ గుర్తుకొచ్చింది. ఒకగానొక వ్యక్తి కోర్టు బోన్లో నుంచి, అయ్యా న్యాయమూర్తి గారు, తండ్రి లేని పిల్లవాడిని ఒక హత్యా నేరంలో ఉన్న ఒక నిందితుడు ప్రార్థిస్తాడు, అయ్యా న్యాయమూర్తి గారు, తండ్రి లేని పిల్లవాడిని మీరు నన్ను దయచేసి మన్నించి వదిలేయండి అని అడుగుతాడట. ఇంతకీ ఏంటిరా అంటే, మరి ఆ తండ్రినే అతను హత్య చేశాడు. సో తండ్రిని హత్య చేసిన వాడు నాకు తండ్రి లేని వాడిని అని చెప్పి దయ ఉంచి వదిలేయమంటాడు. ఆ రకంగా మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఉన్నాయని చెప్పి పలువురు చెవులు కొరుక్కుంటున్నారు. మరి ఈరోజు ఉదయం ఈనాడులో కార్టూన్ చూసాం. ఒక కర్రతో మరి ముఖ్యమంత్రి గారు మరి వారి తల్లిని చెల్లిని వెళ్ళగొట్టి ఆ కింద ఫోటోలో నాకెవరూ లేరు మొర్రో అని చెప్పి బాధపడుతున్నట్టుగా మరి ఒక కార్టూన్. అది కార్టూన్ కాదు, జరిగింది అదే అన్నది అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా తన బాధని ప్రజల బాధగా మరి ఆయన అభివర్ణించి మరి ప్రజల సానుభూతి కోసం ట్రై చేస్తున్నారు. సరే, మొన్నటిదాకా కనీసం తల్లిని చెల్లిని సాటి మహిళల్లో ఆయన చూసుకుంటున్నాడు కాబట్టి సొంత తల్లిని సొంత చెల్లిని వదిలేశారని చెప్పి అన్నారు. పార్టీ అధ్యక్షురాల పదవి నుంచి మరి గౌరవ అధ్యక్షురాల పదవి నుంచి తల్లిగారిని ఎప్పుడో తీసేశారు. సరే, చెల్లిగారిని ఎప్పుడో పంపించేశారు. మరి ఇంకో చెల్లిగారు మరి ఈయనకేం వచ్చిందో, ఆవిడ దారిని ఆవిడ పోరాడుకుంటామంటే రామ్ సింగ్ మీద, ఆవిడ మీద, సునీత మీద, సునీత భర్త మీద కేసులు పెట్టించారు పోలీసులతో. మరి వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. రామ్ సింగ్ కూడా నిన్న హైకోర్టుకి వెళ్ళినట్టు తెలిసింది. సరే, అది ఎలాగో కొట్టేస్తారు, అది ఎలాగో చెల్లదనుకోండి. కానీ నేను చెప్పేది ఏంటంటే, మరి తల్లిని చెల్లిని ఎంత దారుణంగా నిర్లక్ష్యం చేశారు అనే విషయం మీదే నేను మాట్లాడుతున్నా. ఇక్కడ ముఖ్యమైన అంశం, సరే తల్లిని చెల్లిని వదిలేశారు, రాష్ట్రంలో ఉన్న మహిళల్లో తన చల్ తల్లుల్ని తన చెల్లెల్ని చూసుకుంటున్నారు అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు అది కూడా తప్పని తెలిసిపోయింది. సుమారు అరవై డెబ్బై వేల మంది మహిళలు మరి ఒక ప్రభంజనంలా అంగన్వార్, అది అంగన్వాడీల వార్, ఒక అంగన్వార్గా మరి రాష్ట్రం నలుమూలల ఎన్ని పోలీసు దాడులు చేసినా ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడితే అంతకంత Newton's third law, for every action there is an equal.